మంచిలి సత్యనారాయణ చౌదరి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విప్లవాత్మకమైనటువంటి డిసిషన్స్ అనేది తీసుకోవడం జరిగింది, నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై రెండు డివిజన్లో పదకొండు డివిజన్లు కొండ ప్రాంతంలో, పదకొండు డివిజన్లు దిగువ ప్రాంతంలో ఉండటం అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది పశ్చిమ నియోజకవర్గంలో కృష్ణానది మనకు పక్కనే ఉన్న భౌగోళికంగా మనకున్నటువంటి సోర్స్ బాగున్నప్పటికీ కూడా కొండ ప్రాంతంలో కొన్ని ఏరియాల్లో వాటర్ అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం మీద ఎమ్మెల్యే గారి దృష్టికి మేమందరం కార్పొరేటర్లుగా కొంతమంది తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళినప్పుడు దీనికి ముఖ్యంగా విఎంసి నుంచి, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి జెడ్సీగా ఉన్నటువంటి మేడం కీర్తన గారిని, అలాగే విఎంసిలోనే డిఈగా పనిచేసినటువంటి సీనియర్ నారాయణమూర్తి గారిని, ఆయన రిటైర్డ్ అయ్యారు. ఇప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి ఆయన కోఆర్డినేషన్ చేస్తున్నారు. అయితే దీంట్లో నిన్న ఒక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి పశ్చిమ నియోజకవర్గంలో స్టడీ చేయాలనే ఉద్దేశంతో ఈ పూర్ణ గ్లోబల్ స్ట్రాటజిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ దాని దగ్గర నుంచి రఘునందన్ రావు గారని ఈయన వచ్చారు. అలాగే మనకి కేఆర్ దామోదరన్ అని ఆయన స్మింటిక్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి కోయంబత్తూరులో వీళ్ళు అక్కడి నుంచి రావటం జరిగింది. ఎవరు పిలుపు మేరకు? పశ్చిమ నియోజకవర్గంలో వాటర్ ప్రాబ్లం కానివ్వండి, కరెంట్ ప్రాబ్లం లేకుండా సోలార్ జనరేటిక్ దగ్గర నుంచి మనం కరెంటు ఏ రకంగా ఇప్పించగలం ప్రజలకు అనే దాని మీద స్టడీ చేయడానికి మా ఎమ్మెల్యే గారు వీళ్ళు పిలిపించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం ఇప్పుడు కొండ ప్రాంతంలో మా నలభై తొమ్మిదో డివిజన్ కొండ ప్రాంతంలో ఉంది. ఈ కొండ ప్రాంతంలో నీళ్లు ఏ రకంగా ట్యాంక్ ఎక్కుతున్నాయి, పైకి కొంత కొంత టైంలో పైకి వెళ్ళకపోవటం వల్ల ప్రజలందరూ కూడా పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ బోరేసి ప్రజలకు అందుబాటులో ఉంచుదామంటే బోర్ వేయడానికి ఇబ్బందిగా ఉంది, కింద నుంచి బోస్టర్లు పెట్టి అందించాలి. సో దీంట్లో వేస్ట్ ఆఫ్ వాటర్ అంతా కూడా వీధుల్లో రోడ్డు చివర ఓపెన్ గా ఉన్నటువంటి కుళాయిలు, ఈ కుళాయిలు ఎవరైనా వచ్చి కాళ్ళు కడుక్కుంటానికో, రిక్షా కడుక్కుంటానికో, ఆటో కడుక్కుంటానికో నీళ్లు వదిలేసి వెళ్ళిపోతా ఉంటారు. ఆ వాటర్ అంతా కూడా వేస్ట్ గా పోతా ఉంటది. దీన్ని అబ్జర్వ్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు వీధి వీధులన్నీ తిరగలేరు కదా కార్పొరేషన్ వాళ్ళు. ఈవెన్ మైసెల్ఫ్ ఆల్సో నేనంతా కూడా డివిజన్ అంతా తిరగలేను. దీనికి అనుగుణంగా ఓ టెక్నికల్ గా ఎవరికి ఇబ్బంది లేకుండా దీన్ని ప్రతి ఇంటికి కూడా మంచి నీళ్లు అందించేటువంటి ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క ఆ ప్రైవేట్ సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలిపించి అబ్జర్వేషన్ చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం నా డివిజన్ కి నలభై తొమ్మిదో డివిజన్ ప్రైజర్పేటలో రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్ నుంచి కూడా కొంతకాలంగా నీళ్లు అందట్లేదనే ఉద్దేశం మీద అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు మనం ఎంత కావాలంటే అంత నీళ్లు అందించవచ్చు దాని మీద అనేది వాళ్ళు ఒక కొలిక్కి రావడం జరిగింది. దీన్ని ఈ పండగ అయిపోయిన తర్వాత నుంచి జడ్సీ గారి ఆధ్వర్యంలో, అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ కంపెనీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక రిపోర్ట్ అనేది మా ఎమ్మెల్యే గారికి అందించడం, అక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు వాళ్ళు వచ్చింది సుజనా ఫౌండేషన్ తరపు నుంచి వచ్చారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళ తరపు నుంచి రిపోర్టు ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళటం, అక్కడ నుంచి అప్రూవల్ చేసి అప్రూవల్ తీసుకొచ్చి దీన్ని వెంటనే పనులు ప్రారంభించే ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ వాటర్ ప్రాబ్లం అనేది క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రతి కొండ ప్రాంతంలో కూడా ఎక్కడ కరెంటు ప్రాబ్లం లేకుండా సోలార్ దగ్గర సోలార్ ని తీసుకొని సోలార్ ద్వారా కరెంటు నిత్యం అందించేటువంటి ఏర్పాట్లు కూడా మా ఎమ్మెల్యే గారు దాని గురించి స్టడీ చేయమని చెప్పని అన్నారు. ఆ స్టడీ కూడా జరుగుతుంది. పశ్చిమ నియోజకవర్గంలో రాబోయే నాలుగున్నర సంవత్సరాల్లో, ఇప్పుడు దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది. రాబోయే కాలంలో పశ్చిమ నియోజకవర్గంలో అంటే ఓల్డ్ సిటీ బాగా రద్దీగా ఉంటది, అలాగే మురికిగా కూడా ఉంటది. అలాంటిది కాకుండా రాబోయే కాలంలో తూర్పు నియోజకవర్గంలో ఒక గ్రీన్ సిటీ కింద, క్లీన్ సిటీ కింద మన పశ్చిమ నియోజకవర్గాన్ని రూపుదిద్ద దిద్దాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరుగుతుంది. మా అందరి తరఫున, మా కార్పొరేటర్ల తరపు నుంచి కానివ్వండి, మా ప్రజల తరపు నుంచి కూడా మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో పశ్చిమ నియోజకవర్గంలో ఇంకో లెవెల్లో చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జరిగింది. దీనికి అప్రూవల్ పెట్టాలి. అప్రూవల్ పెట్టిన తర్వాత అప్రూవల్ అవుతుంది. పశ్చిమ నియోజకవర్గంలో అంతా కూడా ఈ వాటర్ ప్రాబ్లం అనేది క్లీన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Very important. Uh, but I assure uh, the public of uh, uh, Vijayawada that we'll do everything possible to uh, make this work, and uh, we'll be very happy to do so to uh, help mitigate all the issues that uh, face the public. And we'll be very happy to uh, get that. Thank you very much.
Coming to that point, అంటే నిన్న చూసినటువంటి స్టడీ చేసినప్పుడు ప్రైజర్పేటలో ఎగ్జాంపుల్ కొండ ప్రాంతం అది, ఇది సెటరేట్ అయితే మిగతా కొండ ప్రాంతాలు అంతా కూడా సెటరేట్ అయిపోతుంది. సో ఇక్కడ స్టడీ చేసిన దాని మీద కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. వాటర్ ప్రాబ్లంలో సప్లై చేయడంలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అవన్నీ రెక్టిఫై చేయడం జరిగింది. రాబోయే కాలంలో అవి రెక్టిఫై రెక్టిఫై చేసి అందరికీ మంచినీళ్ళు ఇప్పించేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం.
మొత్తం పశ్చిమ నియోజకవర్గం అంతా కూడానండి. కానీ ఫస్ట్ నలభై తొమ్మిదో డివిజన్ లో పైలట్ ప్రాజెక్ట్ కింద నా డివిజన్ తీసుకుంటున్నారు. తర్వాత లెవెన్ పదకొండు డివిజన్లు కొండ ప్రాంతం ఉంది. కొండ ప్రాంతంలో ఉన్న అన్ని డి- అన్ని ప్రజలు, అందరు ప్రజలు కూడా మంచి నీళ్లు ఏనాడు, ఏ పూట, ఏ గంట రావట్లేదనే రిపోర్ట్ లేకుండా చేయాలనే ఆలోచన, పట్టుదలతో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కార్పొరేటర్ గా ఉంటే దీన్ని ఆ, రోజు ప్రతిరోజు ప్రజల దగ్గర నుంచి మా వీధిలో నీళ్లు రావట్లేదు, మా వీధిలో నీళ్లు రావట్లేదు, మా వీధిలో నీళ్లు రావట్లేదు అని మాకు రోజు ఫోన్లు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా రాకుండా నిరంతరం సిస్టమ్ రన్ అవ్వాలి అంటే ఐదున్నరకి నీళ్లు వదిలితే అన్ని డివిజన్లోనండి, పశ్చిమ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో, కొండ ప్రాంతంలో సహా ఎక్కడ కూడా నీళ్లు రావట్లేదు అనే రిపోర్ట్ రాకూడదని మా ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు.
Months.
Three months.
Three months.
వాళ్ళు ఇచ్చిన కొత్త
చేస్తారు, బట్ కొంచెం modification, pressure management, flow management ఒకటి మాడిఫై చేస్తారు. We are not they are not replacing the existing system. ఉండే సిస్టమ్ ని ఇంకొంచెం ఎఫిషియెంట్ గా, సపోజ్ ఎక్కడైనా అండర్ గ్రౌండ్ లీకేజ్ నడుస్తుంది, they use the technology. అది అరెస్ట్ చేసి ఆ వాటర్ ని ఎఫిషియెంట్ గా ఎలా తీసుకెళ్లాలి ప్రతి హౌస్ హోల్డ్ అనేది వాళ్ళు చూస్తారు. It's not like existing pipe lines కానీ ఎగ్జిస్టింగ్ సిస్టమ్ కానీ they not replace. They use excessive technology. అంటే twenty four by seven monitoring వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ లో అది లేదు. ఎవరో కంప్లైంట్ ఇస్తే కానీ మాకు నైట్ అంతా వాటర్ పోయినాయన్న విషయం మాకు తెలియదు.
అది
But these people will identify it. Online లో రన్ అవుతుంది కాబట్టి నేను కంప్లైంట్
అంటే రాబోయే కాలంలో పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడ కూడా మనిషికి తెలియకుండా, సిస్టమ్ కి తెలియకుండానండి, బాగా గమనించండి, సిస్టమ్ కి తెలియకుండా కుళాయి పైపుల్లో నుంచి కూడా ఒక చెంబు నీళ్లు బయటికి పోవు. అలాంటి సిస్టమ్ తీసుకురాబోతున్నాం.
సొల్యూషన్ తీసుకొని రావడానికి sir has sent a team. So నిన్న మొన్న అంతా స్టడీ చేశారండి forty nine division Fraserpet. So they are coming up with an excellent solution where they are saying twenty four by seven each family one thirty five L P C D, which is the standard amount of water people should have per day per person. So అది ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. And one more pilot project is with respect to energy అండి. Sir want to use the topography of west, solar solar energy use చేసి, సో ఎనర్జీని ఎంత ఎఫిషియెంట్గా మనము ట్రాప్ చేయొచ్చు, energy efficiency in terms of renewable energy. So అలాగా from that perspective even the amount of the payment through energy can కూడా తగ్గించవచ్చు. So these are the two visionary points Sujana sir has been continuously focusing on. So this is all from my side అండి. సో ఈ two projects, one is energy and one is water. So sir want to provide permanent solution to the people of West constituency, జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రజలకి. Thank you so much. Project వచ్చి నెక్స్ట్ వీక్ వస్తామని చెప్పి చెప్తున్నారండి, because enumeration work నడుస్తుంది, ఫ్లడ్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి. So they are ready, but ఒక one week time, one week gap లో they are coming and implementing అండి forty nine division. Yes, pilot project, not for the entire West constituency, but pilot project in forty nine division.
State వ్యాప్తంగా ఉందండి.
Yes sir, సాధ్యమని చెప్తున్నారు సార్. ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు they have that track record of providing continuous water supply twenty four by seven. We have to yes sir.
మన స్టేట్ లో
Sir, they are implemented Namakkal city,
Sir.
Andhra
Coimbatore water treatment plant and.
Yes sir,
This concept in India is first.
first time.
Me team వెళ్ళి అబ్జర్వ్ చేసి వచ్చారు మేడం, అక్కడ స్టడీ చేసి వచ్చారా?
Yes sir, my team has went and studied. నిన్న ఫార్టీ నైన్ డివిజన్ నిన్న స్టడీ చేశారు సార్, పాసిబిలిటీ ఎంత ఉందని చెప్పి. So we have to see, that is why it is a pilot project.
Go into the uh, in, into the particular uh, const- I mean ward. So we will replicate whatever we can in other places so that things are made easier. It will be a slow start, but the progress will be very quick. That's what we hope it would be.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.